ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది. పదవుల్లో చూసుకున్నా, జాబుల్లో చూసుకున్నా, అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత టోటల్గా బీసీలను చిన్న చూపు చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది బీసీలే చెప్తున్నటువంటి నిజాలు ఇవి. ఎవరో చెప్తున్న నిజాలు కాదు, బీసీలే చెప్తున్నటువంటి నిజాలు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలే ముమ్మాటికి నిజమని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత టికెట్లు కూడా రెడ్డిలకే టికెట్లు కట్టబెట్టడం, పదవులను రెడ్డిలకే కట్టబెట్టడం. మొన్నటికి మొన్న యాదగిరి గుట్టాలో ఒక సామాన్యుడైనటువంటి బీసీ వ్యక్తికి బట్టికి చిన్న పీటేసి కింద కూర్చుండబెట్టి అవమానపరిచిండు. ఈ అవమానంతో బట్టి వెళ్ళిపోవాలి, ఇక టోటల్గా బట్టి పదవి నుండే వెళ్ళిపోవాలి. పొమ్మన లేక పొగబెట్టినట్టు తయారు చేసిండు. ఇవాళ కేసీఆర్ అట్లా కాదు. ఇవాళ బీసీలకు పెద్దపీట వేసి బీసీ వర్గాలకు మొత్తానికి టికెట్లు పంచినటువంటి విధానం చూడుర్రి. ఇక్కడ సామాజిక వర్గాలకే టోటల్గా టికెట్లు పంచిండు. ఎవరెవరికి ఏ కులాలకి టికెట్లు పంచిండో ఒకసారి నేను చెప్తా, మీరు చూడుర్రిగా. బీఆర్ఎస్ అభ్యర్థుల జాబితా ఈ విధంగా ఉంది. ఇక సామాజిక వర్గాల వారీగా బీఆర్ఎస్ టికెట్లు పంపిణీ. ఇవాళ కేసీఆర్ చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలకు నచ్చకపోవచ్చు, కానీ చూడుండ్రి, కేసీఆర్ చేసేటివన్నీ అసత్యాలు కాదు, సత్యాలే. ఏదైనా నిజమే ఉంటుంది. రాష్ట్రంలో మొత్తం లోక్సభ స్థానాలు పదిహేడు స్థానాలు ఉంటే అందులో బీసీలకు ఎన్ని కట్టబెట్టిండో చూడుర్రి. ఇక్కడ బీసీలకు ఆరు సీట్లు ఇచ్చిండు. బీసీలకు ఆరు సీట్లు, అందులో రెడ్డిలకు నాలుగు, రెడ్డిలకు నాలుగు మాత్రమే ఇచ్చిండు. ఇక వెలమ వాళ్లకు, వాళ్ళ వెలమ వాళ్ళ కులమైనటువంటి వెలమకి ఒక్క టికెటే ఇచ్చిండు. కమ్మకి ఒకటిచ్చిండు. ఎస్సీలకు రెండు టికెట్ మూడు టికెట్లు, ఎస్సీ మాదిగా మాలల కలిపి మూడు టికెట్లు పంపిణీ చేసినాడు. ఇక చూసుకుంటే ఎస్టీలకు ఆదివాసీ, బంజారా, లంబాడా వాళ్లకు రెండు టికెట్లు కేటాయించినటువంటి ఘనత ఇవాళ కేసీఆర్ది. ఒక రెండు టికెట్లు మాత్రమే రెడ్డి వర్గాలకు అప్పచెప్పిండు. ఇంత ఈ రకంగా రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి కేసీఆర్ను పట్టుకొని ఎడపెడ వాయించడం, ప్రజలు ఇష్టమున్నట్టుగా మాట్లాడడం, కొంతమంది కొన్ని చోట్ల కేసీఆర్ గురించి అనవసరంగా మాటలు మాట్లాడడం, ఇవన్నీ చూసి మాట్లాడాలి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అణగారిన వర్గాలు ఒక్కసారి దీని మీద దృష్టి పెట్టి చూడండి, ఏ రకంగా పరిపాలన ఉందో మీకు అర్థమైపోతుంది. ఇక బీఆర్ఎస్ అభ్యర్థుల జాబితా ఎక్కడెక్కడ ఏ ప్లేసుల్లో ఎవరికెవరికి టికెట్లు ఇచ్చారో పదిహేడు స్థానాలు ఒకసారి నేను చెప్తాను చూడండి. ఖమ్మంలో ఇక Nama Nageswararao O C, Mahabubabad S T Maloth Kavitha, Karimnagar general ఇక బోయిన్పల్లి వినోద్ కుమార్ ఓసీ, పెద్దపల్లి ఎస్సీ కొప్పుల ఈశ్వర్, పెద్దపల్లిలో ఆ ఎస్సీ క్యాండిడేట్ కొప్పుల ఈశ్వర్కి ఇచ్చిండ్రు.
ఇక మహబూబా మహబూబ్ నగర్ జనరల్ ఇక మన్నే శ్రీనివాస్ రెడ్డి ఓసీ, ఇక చేవెళ్ళ జన్ చేవెళ్ళ జనరల్ ఇక కాసాని జ్ఞానేశ్వర్ బీసీ, వరంగల్ ఎస్సీ ఇక డాక్టర్ కడియం కావ్య కడియం కావ్యకి ఇచ్చిర్రు. నిజామాబాద్ జనరల్ బాజీరెడ్డి గోవర్ధన్ ఇక బీసీ క్యాండిడేటు. ఇక జహీరాబాద్ వచ్చేసి జనరల్ గాలి అనిల్ కుమార్ బీసీ. ఇక ఆదిలాబాద్ వచ్చేసి ఎస్టీ, ఆదిలాబాద్లో ఎస్టీకి అప్పజెప్పినారు. ఇక ఆత్రం సుక్కు ఆదివాసి. మల్కాజ్గిరి జనరల్ ఇక రాగిరె రాగిడి లక్ష్మారెడ్డి ఓసీ క్యాండిడేటు. ఇక మెదక్లో general Venkatramireddy O C, Nagar Kurnool S C R S Praveen Kumar S C, R S Praveen Kumar S C candidate, ఆయనకు ఆల్రెడీ నాగర్ కర్నూల్లో అప్పజెప్పిండ్రు. ఇక సికింద్రాబాద్ జనరల్ వచ్చేసింది టి పద్మారావు గౌడ్కు బీసీ క్యాండిడేట్. ఇక భువనగిరి జనరలే ఉన్నది క్యామ మల్లేష్ బీసీ. నల్గొండ జనరలే కంచర్ల కృష్ణారెడ్డి ఓసీ. హైదరాబాద్ జనరల్ గడ్డం శ్రీనివాస్ యాదవ్కి ఇచ్చినారు, తను బీసీ. ఈ రకంగా లిస్టు, ఈ రకంగా టికెట్ల పంపిణీ జరిగింది బీఆర్ఎస్లో. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటే టోటల్గా రెడ్డిలేకే కట్టబెట్టినటువంటి కథ, రేవంత్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు ఒకసారి ప్రజలు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ రకంగా పరిపాలన కొనసాగుతుందనేది. ఇక ఎంపీ జనరల్ స్థానాల్లో సగం వారికే, రిజర్వ్ స్థానాల్లోనూ సమన్వ సమన్యాయం. ఇద్దరు మహిళలు, మరో ఇద్దరు మాజీ సివిల్ సర్వెంట్లకు అవకాశం. హైదరాబాదు అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ను నియమించిండ్రు. ఇక మొత్తం ఎంపీ అభ్యర్థుల ఎంపికలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సామాజిక సమతూకం పాటించారు. రాష్ట్రంలోని మొత్తం పదిహేడు స్థానాలకు సామాజిక సమతూకం పాటిస్తూనే ప్రజాబలం ఉన్నటువంటి నేతలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతున్నది. ఇటీవలి అసెంబ్లీ ఫలితాల అనంతరం పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ పాలనను ప్రజలు తిరిగి గుర్తు తెచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక పార్లమెంటు ఎన్నికల్లో విజయ దుంబి ఆ విజయ దుందుబి మోగించి మోగించేందుకు బీఆర్ఎస్ సన్నద్ధమవుతున్నది. ఇప్పటికే కొందరు అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో పర్యటిస్తుండగా వారికి ప్రజల నుంచి అనూహ్య మద్దతు లభిస్తున్నది. పార్టీ ముఖ్య నేతల ప్రజాప్రతినిధులు ముఖ్య నేతలు ప్రజాప్రతినిధులు అన్ని ఎంపీ స్థానాల్లో విస్తృత ప్రచారాన్ని చేపట్టేందుకు సమాయత్తమవుతున్నారు. ఇక మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ త్వరలోనే రంగంలోకి దిగనున్నట్టు సమాచారం కూడా ఉంది. హైదరాబాద్ అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ను నియమించారు. హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ను పార్ట ఇక పార్టీ అధినేత కేసీఆర్ సోమవారం ప్రకటించారు. నియోజకవర్గ పరిధిలోని ప్రజాప్రతినిధులు పార్టీ ప్రతినిధులతో ఇక చర్చించినటువంటి అనంతరం కేసీఆర్ అభ్యర్థిని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి బీఆర్ఎస్ అభ్యర్థుల విజయానికి ప్రజా మద్దతును కూడగట్టుతున్నట్టుగా ముందుకెళ్తామనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి కేసీఆర్. ఈ కేసీఆర్ తమతో ఆ సమతూకం పాటించారు. ఎస్టీల్లో ఆదివాసీ మైదాన మైదాన గిరిజనులకు సమాన అవకాశాలు కల్పించారు. ఆదిలాబాదు స్థానాన్ని ఆదివాసీ గొండు గిరిజనులకు, మొత్తం మీద మహబూబాబాదు ఇక మైదాన పాత్ర మైదాన ప్రాంత గిరిజనులకు బంజారా ఇక లంబాడ కేటాయించడం విశేషం. ఇక ఎస్సీ రిజర్వ్ స్థానాల అభ్యర్థుల ఎంపికలోనూ ఇక ఈ రకంగా ఉన్నది. ఇక నియోజకవర్గాల్లో రెండు స్థానాలను మాదిగ, నాగర్ కర్నూలు, వరంగల్ సామాజిక వర్గానికి, పెద్దపల్లి లోక్సభ స్థానాన్ని ఇక మాల మాల సామాజిక వర్గానికి కేటాయించారు. తద్వారా తద్వారా సమాజంలోని అన్ని సామాజిక వర్గాలకు తాము మాత్రమే అవకాశం కల్పిస్తామని బీఆర్ఎస్ మరోసారి నిరూపించిందని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. రిజర్వ్ స్థానాల్లో రెండింటిని వరంగల్, మహబూబాబాద్, వరంగల్ ఎస్సీ, మహబూబాబాద్ ఎస్టీ మహిళలకు కేటాయించడం మరో విశేషం. ఇక ఎన్నికల బరిలో ఇద్దరు మాజీ సివిల్ సర్వెంట్లు మాజీ మాజీ సివిల్ సర్వెంట్లు ఎన్నికల బరిలో ఇద్దరు ఉన్నారు. ఒకటి బీఆర్ఎస్ ఈసారి ఇద్దరు మాజీ సివిల్ సర్వెంట్లకు అవకాశం కల్పించింది. నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థిగా మాజీ ఐపీఎస్ అధికారి, బీఎస్పీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇక మెదక్ స్థానానికి అదే జిల్లాలో కలెక్టర్గా పనిచేసి తన పదవికి రాజీనామా చేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఎన్నికై ఇక పి వెంకట్రామిరెడ్డిని కేసీఆర్ బరిలో నిలిపినట్టుగా మనం చూస్తున్నాం. ఇక బీసీలకు అత్యధికం పార్టీ నిర్మాణంలో అయినా ఇక అభ్యర్థుల ఎంపికలో అయినా సామాజిక సమతూకం అంటే ఒక బీఆర్ఎస్దే తప్ప కాంగ్రెస్ పార్టీకి లేదు, బీజేపీ పార్టీకి అయితే టోటల్గా లేదు. ఈ రెండు వాడకంగా మెదులుతున్నాయి. బీజేపీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా వాడకానికే పెద్దపీట వేస్తాయి, అవసరాన్ని బట్టి ముందుకు పోయే రకంగా ఉన్నాయి. కాంగ్రెస్లో మాత్రం ఘోరంగా ఉంది పరిస్థితిగా. బీఆర్ఎస్ పార్టీయేనని మరోసారి నిరూపించింది. ఎంపీ టికెట్లలో బీసీలకే సహభా సింహభాగం కల్పించింది. బీసీలకు ఆరు స్థానాలు కేటాయించింది. బీసీలో మున్నూరు కాపులకు రెండు, జహీరాబాద్, నిజామాబాద్ స్థానాలు కేటాయించింది. చేవెళ్ల స్థానాన్ని ముదిరాజులకు, సికింద్రాబాద్ను గౌడ సామాజిక వర్గానికి, భువనగిరి స్థానాన్ని ఇక గొల్ల కురుమలకు, హైదరాబాద్ స్థానాన్ని యాదవులకు కేటాయించింది. రెడ్డి సామాజిక వర్గానికి నాలుగు, వెలమ, కమ్మ సామాజిక వర్గాలకు ఒక్కో స్థానాన్ని కేటాయించింది. మొత్తానికి ఈ రకంగా పెద్దపీట వేసింది. బీసీలకే టోటల్గా పెద్దపీట వేసినటువంటి బీఆర్ఎస్ ప్రభు పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ టోటల్గా ఇలా లెక్క ఎట్లా చూపించు నేను లెక్క చూపించాను కదా, ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏ స్థానాల్లో ఏ కులాలకు కట్టబెట్టిండో. ఒక రెడ్డి సామాజిక వర్గానికి నాలుగు టికెట్లు ఇచ్చిండు తప్ప మిగతావన్నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, బంజారా అవి అలాంటి కులాల వాళ్ళకి అప్పజెప్పినటువంటి ఘనత. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ టోటల్గా ఒక బలహీన వర్గాలతోని ముందుకు పోతుంది.